బహుజన్ సమాజ్ పార్టీ మంచిర్యాల నియోజకవర్గ అధ్యక్షుడిగా మోత్కూరి నారాయణ గౌడ్ను సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో బీఎస్పీ పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆదివారం మంచిర్యాల పట్టణంలోని స్థానిక చార్వాక మీటింగ్ హాల్ నిర్వహించిన సమావేశంలో జాతీయ కమిటీ కోఆర్డినేటర్ రాంజీ గౌతమ్ ఆదేశాలతో ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సెంట్రల్ కోఆర్డినేటర్ నాసాని రామచందర్ మాట్లాడుతూ BC, SC, ST, minority, Bahujan Samaj కోసం పాటుపడే ఏకైక పార్టీ బీఎస్పీ పార్టీ మాత్రమే అన్నారు. బహుజనుల రాజ్యాధికారమే జయమని అన్నారు. సమాజంలోని అన్ని వర్గాలను ఆదరించే ఏకైక పార్టీ బీఎస్పీ అని వివరించారు. అనంతరం నారాయణ గౌడ్ మాట్లాడుతూ నాపై నమ్మకముంచి తనకు ఇచ్చిన పదవికి తగిన న్యాయం చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు Bukya Raju, election committee member Sirajuddin, నాయకులు ముల్కల రాజేంద్ర ప్రసాద్, దాగం శ్రీనివాస్, జగన్, కిషన్ రావు, కృష్ణ, చైతన్య, తుకారాం, హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో బహుజన్ సమాజ్ పార్టీ బీసీల పక్షాన, ఎస్సీల పక్షాన, ఎస్టీల పక్షాన, మత మైనారిటీల పక్షాన మరియు అగ్రకుల నిరుపేదల పక్షాన బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా ఈ మంచిర్యాల జిల్లాలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో నేను ప్రకటిస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ బీసీలను మోసం చేస్తుంది, బీసీలకు అన్యాయం చేస్తుంది. ఇవాళ 42% రిజర్వేషన్లు అని చెప్పి తెలంగాణలో వచ్చిన బీసీ ఉద్యమాన్ని నీరుగార్చడానికి ఇవాళ బీసీలందరినీ మోసం చేసి వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది. మరి బీసీలకు 42% అని రిజర్వేషన్లు ప్రకటిస్తే మరి సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల జనాభా ఎంత? మరి వాళ్ళ పార్లమెంటులో, అసెంబ్లీలో మీరు రాజకీయంగా ఎంత వాటాలు తీసుకుంటున్నారు? మరి పరిశ్రమలలో మీరు ఎన్ని వాటాలు తీసుకున్నారు? మరి అదేవిధంగా భూములలో మీకున్నటువంటి వాటా ఎంత? బహుజన్ సమాజ్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే జిస్కా జిత్నా సంఖ్య భారీ ఉస్కా ఉతనే భాగేదారి. సమాజంలో ఎవరి జనాభా ఎంతుందో వాళ్ళకంత వాటాలు ఇవ్వాల్సిందేనని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి మిత్రులందరం కూడా రేపటి నుంచి మనం ఖచ్చితంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి మోసాలను, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రజలను చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. మన ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఎన్ని రంగాలలో నష్టపోతున్నామో వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ దేశంలో మతపరమైన రాజకీయాలను చేస్తుంది. మతాన్ని అడ్డం పెట్టుకొని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, గోపురాలను అడ్డం పెట్టుకొని, గోవులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తుంది.
ఇవాళ బీజేపీ చేస్తున్నటువంటి మత రాజకీయాల వల్ల ఇవాళ దేశంలో అశాంతి నెలకొన్నది, దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి భారతదేశంలో ఉన్నటువంటి
ఈ పార్టీ అనేది ఎవరి యొక్క సొంతం కాదు, ఇది బహుజనుల యొక్క బ్రతుకులు మార్చేటువంటి పార్టీ. ఈ పార్టీని మనం అందరూ ఆదరించి మనం రాబోయే కాలంలో మన పార్టీని గెలిపించుకొని మనం అందరం కూడా నాయకులుగా రేపు ప్రజల్లో ఉండాలి. ఆ నాయకులుగా ఏవైతే మహానుభావులు కలగన్నారో ఆ కలగన్నటువంటి యొక్క పార్టీ ఏంటి అంటే మనకు భారత రాజ్యాంగం రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. అంటే దాని రక్షణ కావాలంటే ఏ పార్టీ ఉండాలి? మరి మనం చూస్తున్నాం, బీఎస్పీని చూసాం, సారీ బీజేపీని చూసాం, కాంగ్రెస్ని చూసినాం, బీఆర్ఎస్ని చూసినాం, తెలుగుదేశం చూసినాం, మిగతా పార్టీలు అన్నింటిని కూడా చూసినాం. కానీ మనకు ఈరోజు మనకేం కనిపిస్తున్నది? ఆ మూడు ముక్కల పార్టీలు సేమ్ ఒక్కటే.
ఏయ్,
ఆ ఏ పార్టీలైనా బహుజనులు కానీ అనేక రకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి పార్టీలే.
ఏమైంది? నీలకంఠేశ్వర హాస్పిటల్, నీలకంఠేశ్వర హాస్పిటల్,
కేవలం చెప్పుడు ఒకటి, చేసేది ఒకటి. మిత్రులారా, మిమ్మల్ని అందరూ కోరేది ఏంటంటే ఈరోజు పార్టీలో చేరడానికి కొందరు మిత్రులు మనకు లక్షపేట నుంచి వచ్చారు.
నీలకంఠేశ్వర్, నీలకంఠేశ్వర హాస్పిటల్.
వారికి సంపూర్ణమైనటువంటి యొక్క మా సాయశక్తుల వాళ్ళకి శక్తిని అందిస్తాం.
ఈ పార్క్ ఉంది చూసినావా? ట్యాంక్ బండ్ ఉన్నది చూసినావా?
మేము మన యొక్క పార్టీ అనేది ఇది జాతీయ పార్టీ.
రాధారావు హాస్పిటల్ పక్క పొంటి.
ఈ పార్టీలో అందరం కూడా మనం పాలు పంచుకొని సాయశక్తుల కృషి చేసి మన బిడ్డలకు, మన తల్లులకు, మన అనేక రకాలైన బాధలు అనుభవిస్తున్నటువంటి వారికి మనం చేయూతనిచ్చి వారిని మరి ఆరోగ్యపరంగా, రాజకీయ పరంగా, సాంఘిక ఆర్థిక పరంగా మనం బలోపేతం చేయడానికి ముందుండాలని మరి వేదికపై ఉన్నటువంటి మన నాయకులందరికీ కూడా ప్రత్యేక జయమేలు తెలుపుతూ ఇప్పుడు మన రాష్ట్ర ఈసీ మెంబర్ సిరాజ్ గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తొందరరా తొందరరా. ఏంటమ్మా?